Hello everyone, welcome back to V R R tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మనం ప్రతిరోజు తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే, చాలా ఎక్కువగా మాట్లాడుకునే ఒక స్ట్రక్చర్ని హిందీలో ఎలా చెప్తారు అనేది నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్ సెంటెన్స్ ద్వారా చూడబోతున్నాం. ఇదేంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్, అతను ఎక్కువ తింటుంటాడు, లేదా ఆమె తొందరగా లేస్తుంటుంది, ఓకే, బహుశా వాళ్ళు అక్కడికి వెళుతుంటారు. ఇలా ఏదైనా కూడా మనకు తెలీదు, ఎవరైనా ఒక పని చేస్తున్నారు, ఆ పని వాళ్ళు చేస్తారో లేదో మనకు తెలియదు, యాక్చువల్ చేస్తున్నారో లేదో మనకు తెలీదు, చేస్తుంటారు అని ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాం కదా. దీన్ని ఎలా చెప్తామనేది నేర్చుకోబోతున్నాం. దీన్నే మనం హిందీలో సందిగ్ధ వర్తమానకాలు అంటారనమాట. కొన్ని ఎగ్జాంపుల్స్ అనేది చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఏదైనా ఒక పని ప్రతిరోజు లేదా నిరంతరంగా జరుగుతు జరుగుతుండొచ్చు జరుగుతుండొచ్చు మనకు తెలియదు యాక్చువల్గా. ఓకే, అలా జరుగుతుంటుంది అని అని చెప్పడానికి ఏదైతే వర్బ్ ఉందో వర్బ్కి తాతేతి తర్వాత హోంగా హోంగి ఇవి యాడ్ చేస్తాం అనమాట. హోంగా హోంగి, హోగే హోగి, హోగా హోగి, హోంగే హోంగిలు యాడ్ చేస్తాం. ఓకే, అలాగే వాక్యం ముందు షాయద్ను జోడించడం వల్ల మరింత సందిగ్ధత అనేది, అంటే అనుమానం అనేది జోడించవచ్చు అనమాట. బహుశా, షాయద్ అంటే అర్థం ఏంటి? బహుశా అని అర్థం. బహుశా ఇలా జరుగుతుండొచ్చు, అలా జరుగుతుండొచ్చు అని చెప్పినట్టుగా అర్థం వస్తుంది అనమాట. సో ఎగ్జాంపుల్స్ అనేది చూద్దాం, మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. షాయద్ బహుశా, వహ్ అతడు, యహ ఇక్కడికి, ఆతా హోగా వస్తుంటాడు, వస్తూ ఉంటాడు. ఓకే, వస్తుంటాడు. షాయద్ వహ్ యహ ఆతా హోగా అని చెప్తున్నాం. నెక్స్ట్, షాయద్ వే పరీక్ష అచ్చి తరహ్ లిఖతే హోంగే. షాయద్ బహుశా, వే వాళ్ళు, పరీక్ష పరీక్ష, అచ్చి తరహ్ బాగుగా, లిఖతే హోంగే వ్రాస్తుంటారు. షాయద్ వే పరీక్ష అచ్చి తరహ్ లిఖతే హోంగే, పరీక్ష బాగుగా రాస్తుంటారు. షాయద్ లలిత యహ రోజ్ ఆతి హోగి. షాయద్ బహుశా, లలిత లలిత, యహ ఇక్కడికి, రోజ్ ప్రతిరోజు, ఆతి హోగి వస్తుంటుంది. షాయద్ యహ లలిత యహ రోజ్ ఆతి హోగి, బహుశా లలిత ఇక్కడ ప్రతిరోజు వస్తుంటుంది, వస్తూ ఉంటుంది. ఓకే, ఆతి హోగి. షాయద్ లడకా హర్ దిన్ పడతా హోగా. షాయద్ బహుశా, లడకా బాలుడు, హర్ దిన్ ప్రతిరోజు, పడతా హోగా చదువుతుంటాడు చదువుతుంటాడు. షాయద్ ఆప్ షారూఖ్ ఖాన్ కో జాన్తే హోంగే. షాయద్ బహుశా, ఆప్ తమరు, షారూఖ్ ఖాన్ కో షారూఖ్ ఖాన్ని, జాన్తే హోంగే ఎరిగి ఉంటారు. ఎరగడం, మీకు షారూఖ్ ఖాన్ తెలిసి ఉంటుంది తెలిసి ఉంటుంది తెలుసుంటాడు, లేదా షారూఖ్ ఖాన్ మీరు ఎరిగి ఉంటారు అని చెప్పడం అనమాట. ఓకే, నెక్స్ట్, షాయద్ సవిత పత్ర లిఖతి హోగి. బహుశా సవిత ఉత్తరం రాస్తుంటుంది. పత్ర ఉత్తరము, లిఖతి హోగి రాస్తుంటుంది. షాయద్ బచ్చే నాచ్తే హోంగే. బహుశా పిల్లలు నాట్యం చేస్తుంటారు.
బహుశా పిల్లలు నాట్యం చేస్తుంటారు ప్రతిరోజు అని అర్థం అన్నమాట. ఇక్కడ ప్రస్తుతం అని కాదు, ప్రతిరోజు బహుశా నాట్యం చేస్తుంటారు. షాయద్ టీనా పడతి హోగి, షాయద్ బహుశా, టీనా టీనా, పడతి హోగి చదువుతుంటుంది. ఓకే, సో ఇలా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఒక నోటును చూడండి, పేజ్ నెంబర్ ఫిఫ్టీ త్రీలో ఇక్కడ ఒక నోటును చూడండి, పేజ్ నెంబర్ ఫిఫ్టీ టూలో పైన ఇచ్చిన అన్ని ఉదాహరణ వాక్యాల్లో ఉపయోగించిన హోంగా హోంగి, హోగే హోగి, హోగా హోగి, హోంగే హోంగీలు భవిష్యత్ కాలిక సహాయక్రియలు అయినా కూడా వాటిని వర్తమాన కాలంలో కాలంలో ఉపయోగించాము. కేవలం చేస్తూ ప్లస్ ఉంటారు చేస్తుంటారు, చేస్తూ ప్లస్ ఉంటాను చేస్తుంటాను, చేస్తూ ప్లస్ ఉంటావు చేస్తుంటావు, చేస్తూ ప్లస్ ఉంటాడు చేస్తుంటాడు, చేస్తూ ప్లస్ ఉంటుంది చేస్తుంటుంది, ఓకే చేస్తూ ప్లస్ ఉంటారు చేస్తుంటారు, చేస్తూ ప్లస్ ఉంటారు చేస్తుంటారు. ఇలా ఉంటారు ఉంటాము ఉంటారు అనే అర్థాన్ని మాత్రం తీసుకుంటాం తప్ప దాన్ని భవిష్యత్ కాలిక సహాయక్రియలా మనం కన్సిడర్ చేయమన్నమాట. అక్కడ అర్థమైందా? బహుశా వాళ్ళు ఇలా చేస్తుంటారు అలా చేస్తుంటారు అని చెప్పడంలో ఆ ఉంటారు అనే అర్థాన్ని తీసుకురావడం కోసం మనం తీసుకొస్తున్నాం అనమాట. అనే అర్థాలు తీసుకోవడం తీసుకురావడం కోసం మాత్రమే. ఓకే, అలాగే చూడండి నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ ఉన్నాయి. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్స్ మనం ఏం చేద్దామంటే తాత్కాలిక వర్తమానకాలు నెక్స్ట్ క్లాసెస్ అయిన తర్వాత అప్పుడు మనం వీటి గురించి కూడా మనం చూద్దాం. ఓకే, ఈ అంటే రహా రహ రహే రహి వీటి యూసేజ్ తెలిసినప్పుడు మనకి ఇది ఈ ఎగ్జాంపుల్స్ బాగా అర్థమవుతాయి అనమాట. వీటి గురించి మనం నెక్స్ట్ సెషన్స్లో చూడబోతున్నాం. సో ఇక్కడ మనం నేర్చుకుంటున్న ఈ కాన్సెప్ట్స్ అన్ని కూడా మన spoken hindi బుక్ నుంచి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తున్నాం ప్రతి పేజ్ బై పేజ్. ఇప్పటికే మనం ఫిఫ్టీ వన్ పేజెస్ కంప్లీట్ చేసాం. సో ఈ ఫిఫ్టీ వన్ పేజెస్ చూ చూసిన ప్రతి ఒక్కరికి ఈ బుక్ ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. మళ్ళీ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరంలా. It is the best book. Telugu నుంచి హిందీ నేర్చుకోవడానికి it is the best book. So ఈ బుక్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మిస్ అవ్వద్దు. ఆర్డర్ ఇవ్వడానికి జస్ట్ మీరు పైన కనిపిస్తున్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా మీ అడ్రస్ మెసేజ్ చేయండి చాలంతే. మేము మీకు బుక్ బై పోస్ట్ పంపిస్తాం. మీరు పోస్ట్ మ్యాన్కి అమౌంట్ పే చేసి మీరు బుక్ రిసీవ్ చేసుకోవచ్చు. సో వివరాలకు పైన నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ నెంబర్స్కి మీరు అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ క్లియర్గా వాట్సాప్ చేయండి చాలు. ఓకే, spoken hindi బుక్ అని చెప్పేసి మెన్షన్ చేయండి. spoken hindi బుక్ అని మెన్షన్ చేస్తే మాకు అర్థమవుతుంది మీకు మీకు spoken hindi బుక్ కావాలని చెప్పి మేము ఈ బుక్ మీకు పోస్ట్ ద్వారా పంపించగలుగుతాం. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అవైలబుల్గా ఉంది. మీరు చక్కగా మీ ఇంటి దగ్గరే పే చేసి బుక్ తీసుకున్న తర్వాత మీరు మనీ పే చేయొచ్చు. అలాగే లైవ్ ఆన్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే, అంటే ప్రతిరోజు డైరెక్ట్గా మీరు మాతో మాట్లాడుతూ, ఓకే మేము మీతో మాట్లాడుతూ మీకు వచ్చే డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ మీకు లెసన్ తీసుకుంటూ ఒక వన్ అవర్ మీకు క్లాస్ టీచ్ చేస్తాం, ఒక వన్ అవర్ వచ్చేసరికి ప్రాక్టీస్ చేయిస్తాం. అలా డైలీ టూ అవర్స్ మీతో ప్రాక్టీస్ చేయిస్తూ మీకు క్లాస్ టీచ్ చేస్తూ మీ డౌట్స్ క్లారిఫై చేస్తూ చక్కగా మీకు నేర్పించే ప్రోగ్రామ్. అలా ఒక త్రీ మంత్స్ మీకు టైం ఉన్నట్టయితే చక్కగా మీకు అసలు లైఫ్లో హిందీ అనేది ప్రాబ్లం కాకుండా చేయగలిగిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఇప్పటికే కొన్ని వేల మందికి మేము టీచ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. లాస్ట్ టెన్ ఇయర్స్గా మేము టీచ్ చేస్తూనే ఉన్నాం. ఎవరైతే ఈ త్రీ మంత్స్ కోర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారో వీళ్ళందరూ కూడా నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో చక్కగా హిందీ మాట్లాడుతూ వాళ్ళ బిజినెస్ అండ్ జాబ్స్ చేసుకోగలుగుతున్నారు. ఆ స్థాయి వరకు తీసుకెళ్ళిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి లేదా ఈ బుక్ మీరు పర్చేజ్ చేయడానికి ఈ పైన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.